రెండేళ్ల క్రితం రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణం చేశారు. సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా ఆత్మగౌరవంతో కూడిన ప్రజాపాలన అందిస్తానని మాటిచ్చారు రేవంత్ రెడ్డి. కేసీఆర్ ను గద్దె దింపి తనదైన మార్కు చాటుకుంటూ ప్రభుత్వంలో, పార్టీలో రెండేళ్ల పాలనలో ముందుకెళ్తున్నారు సీఎం రేవంత్.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే రెండేళ్లు పూర్తయింది. తెలంగాణకు రెండో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సీఎం రేవంత్ రెడ్డి రెండేళ్ల పాలన పూర్తి చేసుకున్నారు. ఎల్బీ స్టేడియం వేదికగా ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమం, అభివృద్ధి, ఆత్మ గౌరవం ఫార్ములాను తూచా తప్పకుండా ముందుకు వెళ్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. 7 లక్షల అప్పుతో తొలి ఏడాది ఉక్కిరిబిక్కిరి అయిన రేవంత్ సర్కార్ శ్వేతపత్రాలతో ప్రజలకు వివరించింది. ఇక రెండో ఏడాది ఆర్థిక క్రమశిక్షణను పాటిస్తూ ప్రతి పైసాను జాగ్రత్తగా ఖర్చు చేస్తూ మరోవైపు సంక్షేమాన్ని అందిస్తూ ముందుకు వెళ్తున్నారు రేవంత్ రెడ్డి. అధికారంలోకి వచ్చిన క్షణం నుంచే 6 గ్యారంటీల అమలుకు రేవంత్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. తొలి ఏడాది ఆర్టీసీ ఉచిత బస్సు, మహాలక్ష్మి, గృహజ్యోతి, రైతు రుణమాఫీ హామీలను అమలు చేసింది. రెండో ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇందిరమ్మ ఇండ్లకు శ్రీకారం చుట్టింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం ద్వారా ప్రతిరోజు 34 లక్షల మంది మహిళలు 0 టికెట్లతో ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని పొందుతున్నారు. గృహజ్యోతి పథకంతో 200 యూనిట్లలోపు విద్యుత్తు వాడే వినియోగదారులకు ఉచిత కరెంటిస్తోంది రేవంత్ సర్కార్. ఇక 500కు గ్యాస్ సిలిండర్ సరఫరా చేస్తోంది ప్రభుత్వం. నిరుద్యోగ యువత పట్ల రెండేళ్ల పాలనలో సీఎం రేవంత్ బాసటగా నిలిచే ప్రయత్నం చేశారు. ఉద్యోగాల భర్తీ కోసం వార్షిక ఉద్యోగ క్యాలెండర్ విడుదల చేశారు. ఈ రెండేళ్లలో 61,379 ఉద్యోగాలను భర్తీ చేసింది ప్రభుత్వం. ఇక దేశంలోనే ఎక్కడా లేని విధంగా రైతుల సంక్షేమం, అభివృద్ధికి పెద్దపీట వేసింది. తొలి ఏడాదిలో రైతులకు 2 లక్షల రుణమాఫీతో 20,617 కోట్ల రుణమాఫీ చేసి 25,36,000 రైతు కుటుంబాలను రుణ విముక్తులను చేసింది. ఇక వ్యవసాయ పంపు సెట్లకు ఉచిత కరెంట్ స్కీమును కొనసాగిస్తున్నారు. రైతు భరోసా కింద ఏడాదికి ఎకరానికి అందించే సహాయాన్ని 12,000కు పెంచారు. 1,57,51,000 ఎకరాలకు సంబంధించి 69,86,548 మంది రైతుల ఖాతాల్లో కేవలం 9 రోజుల్లో 8,744 కోట్లు జమ చేసి ప్రభుత్వం రికార్డు క్రియేట్ చేసింది. అంతేకాకుండా 42 లక్షల మంది రైతులకు రైతు బీమా, సన్నవడ్లకు క్వింటాలుకు 500 బోనస్ ఇస్తోంది రేవంత్ సర్కార్.
పంట కొనుగోళ్లు, బీమా, పంట నష్ట పరిహారం ఇలా రెండేళ్లలో రైతు సంక్షేమం కోసం 1,00,000 కోట్లకు పైగా ఖర్చు చేసింది. రెండో ఏడాది పాలనలో పేద ప్రజల ఆత్మగౌరవం ప్రతీకైన ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద సొంత స్థలంలో ఇల్లు నిర్మించుకునే వారికి 5 లక్షల ఆర్థిక సాయం అందిస్తుంది. మొదట ఈ పథకాన్ని గ్రామాల్లో అమలు చేసి ఆ తర్వాత పట్టణ ప్రాంతాల్లో అమలు చేయనున్నారు. ఇప్పటికే గ్రామాల్లో 3.5 లక్షల ఇందిరమ్మ ఇళ్లు నిర్మాణంలో ఉన్నాయి. ఇలా ఈ ఏడాది 4.5 లక్షల ఇళ్లు నిర్మించాలన్నది సర్కార్ టార్గెట్. దీంతో పాటు 12,60,000 తెల్ల రేషన్ కార్డులను జారీ చేసింది. ఇక రెవెన్యూ శాఖలో భారీ మార్పులకు శ్రీకారం చుట్టారు. గత ప్రభుత్వ హయాంలో విమర్శల పాలైన ధరణి స్థానంలో భూభారతి తెచ్చింది. గ్రామ పాలన బలోపేతం కోసం 6,000 మంది వీఆర్ఏలను సర్వేయర్లకు శిక్షణ ఇచ్చి లైసెన్సులు ఇచ్చింది ప్రభుత్వం. పెద్ద పిల్లలకు నాణ్యమైన ఉచిత విద్యను అందించడమే లక్ష్యంతో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేస్తుంది. ప్రస్తుతం 78 పాఠశాలలు నిర్మాణ దశలో ఉన్నాయి. వాటి నిర్మాణం కోసం ప్రభుత్వం 15,600 కోట్ల బడ్జెట్ను కేటాయించింది. ఇక సీఎం రేవంత్ డ్రీమ్ ప్రాజెక్టుగా హైదరాబాద్ శివారులో ఫోర్త్ సిటీ నిర్మాణానికి పునాది రాయి వేసింది కాంగ్రెస్ సర్కార్. 7 మండలాలు, 56 గ్రామాల పరిధిలో 30,000 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీని అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేశారు. ఇక్కడ యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఇప్పటికే future city development authority office నిర్మాణ పనులను ప్రారంభించింది. ఫోర్త్ సిటీని స్పోర్ట్స్, ఏఐ, IT, skill యూనివర్సిటీలకు హబ్గా మార్చాలన్నది రేవంత్ లక్ష్యం. ఇప్పుడు ఇక్కడే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ను నిర్వహిస్తోంది. సమ్మిట్ వేదికగా తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరించనుంది రేవంత్ సర్కార్. రెండేళ్ల పాలనలో కొన్ని నిర్ణయాలు సర్కారుకు కొన్ని ఇబ్బందులు కలిగించాయి. ఫార్మాసిటీ విషయంలో ప్రజల నుంచి వ్యతిరేకత రావడం, కంచెగచ్చిబౌలి భూములపై విద్యార్థుల ఆందోళన సుప్రీంకోర్టు సీరియస్ కావడంతో ప్రభుత్వం ఇరకాటంలో పడింది. జీవో 49 పై వ్యతిరేకత రావడంతో జీవోను రద్దు చేసింది. ఇథనాల్ కంపెనీపై ప్రజల నుంచి వ్యతిరేకత రావడంతో సర్కారు వెనక్కి తగ్గింది. ఇక బీసీలకు 42% రిజర్వేషన్స్ కు బ్రేక్ పడడం లాంటివి ప్రభుత్వాన్ని ఇబ్బందులు పెట్టాయి.
ఈ రెండేళ్ల పాలనలో సీఎం రేవంత్ రెడ్డి అటు పార్టీలో ఇటు ప్రభుత్వంలో పట్టు సాధించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన కంటోన్మెంట్, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో విక్టరీతో రేవంత్ ఇమేజ్ అమాంతం పెరిగింది. పార్టీలో సీనియర్, జూనియర్ మంత్రులను అందరినీ సమన్వయం చేసుకుని ముందుకు నడిపించడంలో సక్సెస్ అయ్యారు రేవంత్. మొత్తానికి రెండేళ్ల పాలనలో అప్పుల నుంచి అభివృద్ధి వైపు రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు రేవంత్ రెడ్డి. రైజింగ్ 2047 విజన్తో $3 ట్రిలియన్ ఎకానమీ లక్ష్యంగా పెట్టుకుంది సర్కార్.